Membranous Nephropathy పేషెంట్కి మనం ముందు అనుకున్నట్టు మూత్రంలో ప్రోటీన్ అనేది లాస్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ప్రోటీన్ సాధారణంగా మన శరీరంలో ఉండాల్సిన ప్రోటీన్, ఆ ప్రోటీన్ అనేది మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ప్రోటీన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. స్పెషల్గా ఆల్బుమిన్ లెవెల్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. ఇలా తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే మన శరీరంలో వాపు అనేది రావచ్చు అనమాట. కాళ్ళలో వాపు రావచ్చు, ముఖం వాపు రావచ్చు, ఆర్ బరువు మొత్తం హోల్ బాడీ వాపు రావచ్చు అనమాట. దీన్ని అనాసార్కా అంటాం. సో ఈ బరువు పెరగడం వల్ల, ఈ వాపు రావడం వల్ల బరువు అనేది పెరగచ్చు అనమాట. సో మూత్రం పోతున్నప్పుడు కూడా ఈ ప్రోటీన్ లాస్ అవ్వడం వల్ల మూత్రంలో నొరగలాగా వస్తుంది అనమాట. సో ఇవి ముఖ్యమైన లక్షణాలు. దీంతో పాటు కొందరికి వీక్నెస్ ఉంటుంది అనమాట. ఏ పని చేయలేకపోవడం, వీక్గా ఉండడం అనేది జరుగుతుంది. కొందరికి హై బ్లడ్ ప్రెషర్ వచ్చేస్తుంది ఈ ప్రాబ్లం వల్ల. దీంతో పాటు కొందరికి మూత్రం అనేది రావడం తగ్గిపోవచ్చు అనమాట. ఈ కిడ్నీ ప్రాబ్లం కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది. ఇవి ముఖ్యమైన లక్షణాలు Membranous Nephropathy.